విలువైన సాయం. పూర్వం ఒక ఊరిలో సదానందుడనే పేదవాడు ఉండేవాడు. అతనికి తోడుగా ఒక అవ్వ ఉండేది. ఇద్దరూ చిన్న గుడిసెలో ఉండేవారు. ఒకరోజు ఒక బుట్ట గేలం తీసుకుని సదానందుడు చేపలు పట్టడానికి పెద్ద చెరువు దగ్గరికి వెళ్ళాడు. గేలం వేశాడు. కొంతసేపటికి ఒక పెద్ద చేప గేలానికి దొరికింది. ఆ చేపను బుట్టలో వేయబోతుంటే, నన్ను అనవసరంగా చంపవద్దు, నీకు ఆహారం కంటే పెద్ద అవసరం వచ్చినప్పుడు నేను సాయం చేస్తాను, నన్ను విడిచిపెట్టు, నా బిడ్డలు నా కోసం ఎదురు చూస్తుంటారు అని బతిమలాడుకుంది చేప. సదానందుడికి జాలి వేసింది. అయ్యో పాపం అనిపించి చేపను చెరువులో వదిలివేసి ఇంటి దారి పట్టాడు. దారిలో ఒక వేటగాడు ఒక చిలకను పంజరంలో పెట్టి తీసుకుపోతున్నాడు. అప్పుడు ఆ చిలక సదానందుని చూసి, నన్ను ఎలాగైనా విడిపించు, వీడు నన్ను చిలక శాస్త్రం చెప్పేవాడికి అమ్మేస్తాడు, వాడు నా రెక్కలు కత్తిరిస్తాడు, ఇక నేను ఎగరలేను, నన్ను తలుచుకున్నప్పుడు వచ్చి మంచి సాయం చేసి పెడతాను అని బతిమలాడుకుంది. సదానందుడు వేటగాడితో మాట్లాడి గాలం వేసే కర్రను అతనికిచ్చి చిలకను తీసుకున్నాడు. వేటగాడు వెళ్ళగానే చిలకను వదిలిపెట్టాడు. చిలక తుర్రుమని ఎగిరిపోయింది. ఇంటి దగ్గరలో ఒక పుట్ట దగ్గర పామును ఒక గద్ద పట్టి చంపబోతుంది. పామును రక్షించమని అరుస్తుంది. సదానందుడు వెంటనే గద్దను తరిమేశాడు. పాము ఊపిరి తీసుకుని, నా ప్రాణాలు కాపాడావు, నీ మేలు మర్చిపోలేను, నన్ను తలుచుకున్నప్పుడు వచ్చి నీకు మేలు చేస్తాను అని సరసరా పుట్టలోకి పాకి వెళ్ళిపోయింది. జరిగిందంతా అవ్వకు చెప్పాడు సదానందుడు. వెర్రివాడా, అమాయకుడా అంది అవ్వ. ఆ దేశం రాజు గారికి ఒకే కూతురు ఉంది. ఆమెకు ఎంతో గారాబంగా పెంచారు రాజుగారు. ఆమెకు పెళ్లి సమయం వచ్చింది. కానీ తాను చెప్పే మూడు పనులు ఎవరు చేస్తారో వారినే పెళ్లి చేసుకుంటానని రాకుమార్తె పట్టుపట్టింది. రాజుగారు కూతురు కోరినట్టే చాటింపు వేయించారు. చాలామంది రాకుమారులు వచ్చి ఆమె చెప్పిన పనులు చేయలేక పారిపోయారు. సదానందుడు చాటింపు సంగతి తెలిసింది. రాకుమార్తెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆ మాటే అవ్వతో అన్నాడు. అవ్వ తన బోసినోటితో నవ్వింది. సదానందుడు రాకుమారిని కలుసుకొని ఆమె తన మొదటి పనిని చెప్పింది. నా చేతి ఉంగరాన్ని మన ఊరి చెరువులో పడేస్తాను. చెరువు పెద్దది, లోతైనది అయినా సరే గంటలోగా ఆ ఉంగరాన్ని వెదికి పైకి తీసుకుని రావాలి. రాకుమార్తె ఉంగరాన్ని చెరువులో పడేసి వెళ్ళింది. సదానందుడు తాను కాపాడిన చేపను తలుచుకున్నాడు. వెంటనే చేప పైకి వచ్చి ఏం కావాలని అడిగింది. రాకుమారి ఉంగరాన్ని వెతికి ఇమ్మని కోరాడు. చేప సరేనని నీటిలో మునిగింది. కొన్ని నిమిషాల్లోనే రాకుమార్తె వదిలిన ఉంగరాన్ని నోట కరుచుకుని పైకి ఈదుతూ వచ్చి సదానందుడికి అందించింది. సదానందుడు ఉంగరాన్ని అరగంటలోపే రాకుమార్తెకిచ్చాడు. ఆమె ఆశ్చర్యపడింది. ఇక రెండవ పని చెప్పింది. ఊరికి తూర్పు దిక్కున పెద్ద కొండ శిఖరం ఉంది. కొండ చుట్టూ పెద్ద లోయ ఉంది. ఆ కొండ శిఖరం మీదున్న చీకటి గుడిలో విగ్రహానికి వజ్రపు ముక్కుపుడక ఉంది. దానిని తెచ్చి ఇవ్వాలి. లోయ, కొండ శిఖరం, చీకటి గుడి అనగానే సదానందుడు అందరిలాగా భయపడలేదు.
ఊరు బయటికి వచ్చి తూర్పు దిక్కు తిరిగి చిలకను తలుచుకున్నాడు. చిలక వచ్చి ఏం కావాలని అడిగింది. వజ్రపు ముక్కుపుడక గురించి చెప్పాడు. కాసేపట్లో వస్తాను, చూస్తూ ఉండు అని చిలక గాలిలో ఎగురుతూ వెళ్ళిపోయింది. చిలక లోయ దాటి కొండపైకి ఎగిరి చీకటి గుడిలోకి వెళ్ళింది. మెరుస్తున్న వజ్రపు ముక్కుపుడకను తన ముక్కుతో లాగి పట్టుకుంది. అంతే, టపటపా రెక్కలు కొట్టుకొని సదానందుడి దగ్గరికి వచ్చింది. సదానందుడు వజ్రపు ముక్కుపుడకతో సహా రాకుమార్తె దగ్గరికి వెళ్ళాడు. ఆమె ముక్కుపుడకను చూసి మాట రాలేదు. నోరు కదపలేకపోయింది. నెమ్మదిగా మూడో పని చెప్పింది. మన ఊరి తోటలో పెద్ద పాము పుట్ట ఉంది. అందులో విషనాగు నెత్తి మీద చిన్న మణి ఉంది. ఆ పామును చంపకుండా మణి తేవాలి. సదానందుడు సరే అన్నాడు. తోటలో పుట్ట దగ్గరికి వెళ్ళాడు. తాను కాపాడిన పామును తలుచుకున్నాడు. పుట్టలోంచి బుసలు కొడుతూ నాగుపాము బయటకు వచ్చింది. ఏం కావాలి మిత్రమా అని అడిగింది. సదానందుడు మణి సంగతి చెప్పాడు. అప్పుడు పాము నవ్వి, ఆ మణి నాదే, ఈ పుట్టలోనే ఉండేది నేనే, ఆ మణికి సంబంధించిన పాముని నేనే అంటూ పుట్టలోకి పోయి మణి తెచ్చి ఇచ్చింది. ఆ మణిని తెచ్చి సదానందుడు రాకుమార్తెకి ఇచ్చాడు. ఆమె ఆశ్చర్యంతో కళ్ళు తిరిగి కింద పడింది. ఆమె తెరుచుకున్న తరువాత రాజు రాణి సంతోషించి సదానందుడికి రాకుమార్తెకి ఇచ్చి పెళ్లి చేశాడు. అవ్వ సంతోషించింది. పెళ్లి సంగతి విని పాము, చిలుక, చేప ఆనందించాయి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.